హాయ్ అండి, హలో అందరికీ. ఈ వీడియో అయితే ఇంతవరకే చూసుంటారు కదా, అంటే ఇదే వీడియో కాదు, ఇలాంటిది సేమ్ వీడియో అనమాట. నేను తీసింది, ఇదైతే మా వారు తీసింది అనమాట నా కోసం. అయితే నేనైతే మీ మీకైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా చాలా చాలా రోజుల నుంచి అసలుకి. ఏంటంటే ఈ మధ్యలో నైట్ పూట హర్రర్ అనుకోవచ్చు ఇదైతే. నైట్ పూట ఒక పర్సన్ అనమాట, ఒక పర్సన్ చెప్పింది, కామెంట్ చేసింది ఏంటంటే వాళ్ళ హస్బెండ్ లేడంట, నైట్ టూ ఓ క్లాక్ అవుతుందంట, టూ ఓ క్లాక్ అవుతుందంట, నైట్ టూ ఓ క్లాక్ అవుతుందంట. వాళ్ళ ఇంట్లో మొత్తం గాజుల సౌండు, గజ్జల సౌండు, ఎవరో ఏడ్చినట్టు లేకుంటే పిలిచినట్టు ఇట్లా సౌండ్ అవుతుందంట. ఆ సౌండ్ ఆమె పడుకుందంట. ఇంకా తర్వాత ఆమెకి ఎందుకో సడన్గా మెలకు వచ్చిందంట. మెలకు వచ్చి చూస్తే ఎవ్వరు లేరంట. ఆమెకి ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారంట. అసలుకి భయం వేస్తుందంట. ఒక చిన్న పాప కూడా ఉందంట. ఆ టైంలో అసలుకి ఏం చేయాలో అర్థం కాలేదంట. కరెంటు పోయిందంట అదే టైంలో. ఇంకా టార్చ్ వేసుకొని ఇంకా ఉందంట. సౌండు ఆమెకి హాల్లో పోతే కిచెను, కిచెన్లోకి పోతే హాలు, ఇంకా ఏ రూమ్లోకి పోతే ఆ రూమ్లోకి ఇట్లా వినిపిస్తూనే ఉందంట. చాలా భయం వేసింది అక్క, ఏం చేయాలో అర్థం కాలేదు, ఇలాంటి సౌండ్స్ ఎందుకు వస్తాయి, ఏమైనా టిప్స్ ఉంటే చెప్పరా అని అయితే నాకైతే కామెంట్ చేసింది. నాకైతే పాపం అనిపించింది నిజంగా. నాకు కూడా తెలియదండి అసలుకి ఈ సౌండ్స్ అనేవి ఎందుకు వస్తాయో, అసలు మంచి కోసం వస్తాయో చెడు కోసం వస్తాయో నాకైతే తెలియదు. మీకైతే తెలిసి ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్ అండి.